Sir sir one minute sir.
Vijay గారు మన స్టాఫ్ నంతా స్టేషన్ స్టాఫ్ రా బాబు రండి, మీరు కూడా రండి. మా మున్ని
ఒక్క నిమిషం సార్, ఫోటో.
మరి రండి రా, మన స్టాఫ్ కూడా రండి అందరూ రమ్మని కొంచెం
నిన్న మొన్న వేసి పెట్టు కదా
వేసి పెట్టదు కాదు, ఇది నిన్న పట్టుకున్నాము.
నిన్న సార్ సార్.
ఇది మన నమస్కారము. గత సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదమూడవ తేదీన దేపూరు గ్రామానికి చెందినటువంటి తూమాటి లక్ష్మమ్మ అనే వృద్ధ మహిళ ఆమె పని నిమిత్తము రేవూరు గ్రామానికి వెళ్ళి తిరిగి వచ్చే క్రమంలో పాత జంగాలపల్లి బస్టాండ్ దగ్గర నిలబడి ఉంటుంది. ఈ నన్ను ఒంటరిగా నిలబడి ఉన్న మహిళని లక్ష్యంగా చేసుకొని ఈ ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ఇటు పఠాన్ కాసిం, అట్లనే దేవరకొండ శివ, వీళ్ళిద్దరు కూడా పాత నేరస్తులు. వీళ్ళిద్దరు కూడా కోవూరు పట్టణానికి చెందిన స్టోబిడి కాలనీ వాసులు. ఇలా గత చరిత్రలో నేర చరిత్ర ఉన్నది. ఈ వ్యసనాలకు అలవాటు పడి వీళ్ళిద్దరు కూడా సోమశిల డ్యామ్ చూద్దామని విజిట్కి వచ్చి వెళ్ళే క్రమంలో ఎక్కడైనా ఒంటరిగా కనపడిన మహిళలు ఉంటే పొలాల్లో పనిచేసేవాళ్ళు కానీ రోడ్ల పైన కానీ ఉన్నవాళ్ళు ఉంటే వాళ్ళు లక్ష్యంగా చేసుకుని ఈ చైన్ స్నాచింగ్ చేసి వాటిని వచ్చిన డబ్బులతో దుబారా ఖర్చులు పెట్టుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు ఈ పథకం ప్రకారం వీళ్ళు రావడం జరిగింది. వీళ్ళు దేపూరు సెంటర్ దగ్గర ఒంటరిగా నిలబడిన క్రమంలో ఈమె పని నిమిత్తం వచ్చి ఆడ ఒంటరిగా నిలబడము, అట్లనే ఆమె మెడలో సరుడు బంగారు సరుడు కనపడడంతో వీళ్ళు చాలాసేపు ఒక ఇరవై నిమిషాలు వెయిట్ చేయడము, అంతలో ఒక స్కూల్ బస్సు వస్తుంది పిల్లలు దించడానికి. ఆ స్కూల్ బస్సు వెళ్ళగానే దాని వెనకాలగా వెళ్ళి ఆమె చైన్ తెంపుకొని అట్లనే బైక్లో పారిపోవడం జరిగింది. దీని మీద రిపోర్ట్ రాగా మా ఆత్మకూరు ఎస్ఐ జిలానీ గారు కేసు నమోదు చేశారు. Ninety three bar twenty four chain snatching మీద కేసు నమోదు చేశారు. అప్పుడున్న సీసీ ఫుటేజ్లు అవన్నీ తీసుకొని విచారిస్తున్న క్రమంలో మాకు కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దీని మీదట ఈరోజు మాకు వచ్చిన సమాచారం మేరకు వీళ్ళు మళ్ళా దొంగతనానికి వస్తున్నారని తెలిసి మేము నెల్లూరుపాలెం సెంటర్లో నిఘా పెడితే వీడున్న ముద్దాయి రఫీ, అలానే ఇంకొక ఫ్రెండ్ పఠాన్ రఫీ అని బుచ్చిరెడ్డిపాలెం చెందిన అతను కూడా తోడబెట్టుకొని మళ్ళీ ఇంకో కొత్త నేరానికి వస్తున్న క్రమంలో మేము వాళ్ళని పట్టుకొని విచారించగా ఈ పాత నేరంలో వీళ్ళు మేము ఆ నేరం చేసామని అంగీకరించినారు. అట్లనే వారి దగ్గర నుంచి మూడు సేవర్ల సరుడు కూడా ఆమె ఏదైతే పోయిందో యాజ్ it ఈస్గా అదే సరుడు కూడా వారి దగ్గర మనం రికవర్ చేయడం జరిగింది. అవును, ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించిన మా ఆత్మకూరు ఎస్ఐ జిలానీ గారు, అట్లానే సాయి ప్రసాద్ ఎస్ఐ గారు, మా సిబ్బంది కూడా విజయ్ కుమార్, సతీష్, అశోక్ కుమార్, అట్లనే IT party constable అయిన మన కేశవ, స్టాఫ్ అందరూ కూడా చాలా కష్టపడి లాస్ట్ మూడు రోజులుగా నిద్ర మానుకొని ఈ ఈ కేసులో నెట్వర్క్ మంచిగా చేసినారు. ఈ ఈ రికవరీ చేసినందుకు గాను మా nellore జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారు ఈ వేసవికాలము కావడం వలన నేరాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఒంటరిగా వాకింగ్ చేసే మహిళలు కానీ, అట్లానే వేసవికాలం సెలవులకు వెళ్ళేటప్పుడు ఇళ్ళు తాళాలు వేసే మనుషులు కానీ ఎవరైనా సరే ఉంటే వారు వారి విలువైన వస్తువుల్ని ఇంటి పక్క వారికి ఇవ్వడమా, వారితో తీసుకెళ్ళడమా, లేకపోతే ఎక్కడైనా లాకర్లో పెట్టుకోవడమా, అది కాకపోతే కనీసం పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎల్హెచ్ఎంఎస్ అనే ఒక సిస్టమ్ ఉంది, లాక్డ్ హౌస్ మేనేజింగ్ సిస్టమ్. ఆ లాక్డ్ హౌస్ మేనేజింగ్ సిస్టమ్ని ఉపయోగించుకొని పోలీసు వారి సేవలు మీరు పొందాలని కోరుకుంటున్నాము. ఒకసారి బంగారు విలువైన వస్తువులు పోయిన తర్వాత మళ్ళీ ఇంటాక్ట్ అవే వస్తువులు తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. కాబట్టి ఎవరైతే ఈ ఆత్మకూరు సర్కిల్ పరిధిలో ఆత్మకూరు పట్టణము, మర్రిపాడు మండలము, అనంతసాగర్ మండలము, సోమశిల మండలాల్లో ఉన్నటువంటి ఎవరైతే ప్రజానీకం ఉన్నారో, ఉద్యోగస్తులు కానీ ఎవరైనా సరే విలువైన వస్తువులు ఇళ్లలో పెట్టి ఎక్కువ రోజులు బయటికి వెళ్ళేవాళ్ళు తప్పనిసరిగా పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, లేకపోతే విలువైన వస్తువులు వారితో తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ఇలాంటి నేరాలు ఎక్కడ జరిగినా కూడా మేము వీటిని పక్కాగా కష్టపడి మా టీం అంతా కూడా కష్టపడి చాలా బాగా రికవర్ చేస్తున్నారు. ఈ విషయం మీద మా nellore జిల్లా ఎస్పీ గారు రివార్డు కూడా ప్రకటించడం జరిగింది. ఈ రివార్డు అనేది రికార్డెడ్గా తర్వాత ఇస్తారు. ఈ అరెస్ట్ చేసిన ముద్దాయిలు ఇద్దరిని కూడా ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాము. Thank you.